Back to news. Tirumala శ్రీవారి లడ్డూ తయారీలో వాడే నెయ్యి కల్తీ జరిగిందన్న ఆరోపణలపై వేసిన సిట్ దర్యాప్తునకు కాసేపు బ్రేక్ పడింది. ఈ నెల 3 వరకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు ఆపుతున్నామని ఏపీ డీజీపీ తెలిపారు. ఈ నెల 3న సుప్రీంకోర్టు ఇచ్చే ఆదేశాల ప్రకారం నెక్స్ట్ స్టెప్ ఉంటుందని అన్నారు. ప్రభుత్వం తరపున న్యాయవాదులు చేసిన సూచన మేరకు నిర్ణయం తీసుకున్నట్టు పోలీస్ బాస్ తెలియజేశారు.
ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి అంశంపై సిట్ దర్యాప్తును తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్టు డీజీపీ ద్వారకా తిరుమలరావు ప్రకటించారు. సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున న్యాయవాదులు చేసిన సూచన మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. కేసు తీవ్రత వల్లే సిట్ వేశామన్న ఏపీ డీజీపీ తదుపరి విచారణ అనంతరం సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా కొనసాగిస్తామని అన్నారు.
కంప్లైంట్ వచ్చింది మాకు, దానిపైన ఒక కేసు కట్టడం జరిగింది. కేసు యొక్క తీవ్రతను బట్టి సిట్ అనేది ఫామ్ చేయడం జరిగింది, కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. కేసు తీవ్రతను బట్టి ఒక ఐజీ స్థాయి అధికారిని పెట్టి వాళ్ళు గత 2 రోజులుగా వెళ్ళి అక్కడ ప్రొక్యూర్మెంట్ యొక్క ప్రాసెస్ ఏమిటి, శాంప్లింగ్ ప్రాసెస్ ఏమిటి, ఎక్కడ జరిగే అవకాశం ఉంది, ఎందుకంటే ముందు ప్రాసెస్ అర్థం చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఏం జరుగుతుందో మొత్తం చూసి స్టడీ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకునే లోపు దేశ సర్వోన్నత న్యాయస్థానం నుంచి ఒక ఆర్డర్ వచ్చాక దాని ప్రకారం ప్రస్తుతానికి దాన్ని ఆ దర్యాప్తు ఆపడం. So what I want you is then the case is at the apex court, సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు పరిధిలో ఆలోచన జరుగుతున్నప్పుడు 3వ తారీఖు వరకు ఆపమని చెప్పినప్పుడు.
లడ్డూ తయారీలో వాడే నెయ్యిలో కల్తీ ఆరోపణలపై సిట్ గత 3 రోజులుగా రకరకాల రిపోర్టులు సేకరించింది. పలువురిని ప్రశ్నించింది. మార్కెటింగ్ గోడౌన్లో రికార్డులను పరిశీలించింది. ల్యాబ్ టెస్టింగ్ ప్రాసెస్ను చెక్ చేసింది. ట్యాంకర్లను ఎలా పరిశీలిస్తారనే విషయంపై ఆరా తీసింది. నాలుగో రోజు లడ్డూ పోటులో ఉద్యోగులను విచారించాల్సి ఉంది. కానీ ఈలోగా పోలీసు శాఖ నుంచి కాసేపు విరామమని ప్రకటన రావడంతో సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి విచారణకు బ్రేక్ వేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యి కల్తీ జరిగిందనే ఆరోపణలపై విచారించిన సుప్రీంకోర్టు విచారణను 3వ తేదీ వరకు వాయిదా వేసింది. అలాగే ఈ వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ దర్యాప్తు చెయ్యాలా లేదా అనే విషయంపై కూడా అప్పుడే క్లారిటీ ఇస్తామని వ్యాఖ్యానించింది. సొలిసిటర్ జనరల్ అభిప్రాయాన్ని కూడా సుప్రీంకోర్టు కోరింది. ఈ క్రమంలోనే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు నిర్ణయం వెలువడే వరకు సిట్ దర్యాప్తును నిలిపివేస్తున్నట్లు రాష్ట్ర డీజీపీ